ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మీకు ఒక గమ్మత్తైన ప్రశ్న అడుగుతాను. ఒక పిల్లవాడు వాళ్ళ నాన్నతో, నాన్న దేవుడు ఎంత పెద్దవాడు అని అడుగుతాడు. అందుకు వాళ్ళ నాన్న ఆకాశం వైపు చూసి ఒక ఫ్లైట్ వెళ్తుంటే ఆ ఫ్లైట్ని చూపించి ఈ ఫ్లైటు ఎంత పెద్దది అని అడుగుతాడు. అప్పుడు పిల్లవాడు చాలా చిన్నది నాన్న ఫ్లైటు అంటాడు. తర్వాత వాళ్ళ నాన్న ఆ పిల్లవాడిని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఆ పిల్లవాడిని ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకెళ్ళాడు వాళ్ళ నాన్న? అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్ళడం వల్ల తన ప్రశ్నకి జవాబు వచ్చిందా? అంటే భగవంతుడు ఎంత పెద్దవాడు అన్న ప్రశ్నకి జవాబు వచ్చిందా? అలాగే ఈ సంఘటనని మీ చదువులో కూడా మీరు ఎలా అప్లై చేస్తారు? ఇది ఈ రెండు ప్రశ్నలకు మీ జవాబు మీరు రికార్డ్ చేసి పంపించవచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు వీక్షిత. పైన అడిగిన రెండు ప్రశ్నలకి జవాబులు ఇప్పుడు నేను చెప్తాను. మొదటి ప్రశ్నకి జవాబు, ఆ పిల్లవాడు విమానంని కింద నుంచి చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది. అందరికీ అలానే కనిపిస్తుంది. కాకపోక అందుకు చిన్నగా కనిపిస్తుంది కాబట్టి తన తండ్రి ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి చూపించాడు. మరియు ఆ పిల్లవాడికి ఆ ప్రశ్నకి జవాబు జ- దొరుకుతుంది. భగవంతుడి అంత పెద్దగా ఉంటు ఉంటాడు, విమానంని చూస్తే దగ్గరికి వెళ్ళి అర్థమైపోతుంది. మరియు రెండో ప్రశ్నకి జవాబు ఏంటంటే, మనము మనకి చాలా అన్ని విషయాలు చాలా చిన్నగా అర్థమవుతాయి. దీన్ని మనం చదువులో ఎలా ఉపయోగించ అంటే ఎక్కడ ఉపయోగ అప్లై చేయొచ్చు అంటే, అన్ని విషయాలు మనం చదువుకునేటప్పుడు అన్ని విషయాలు చాలా చిన్నగా చిన్నగా అనిపిస్తాయి. కానీ మనం లోతుగా దగ్గరికి వెళ్ళి తన ఆ విషయాన్ని లోతుగా ఆ అధ్యయనం చేస్తే అప్పుడు దా ఆ విషయంలో మన ఎంత అర్థం ఉందో, మనకు ఎంత ఉపయోగపడుతుందో తెలుస్తుంది. ఇలాగా మన రోజువారీ డైలీ లైఫ్లో ఈ సంఘటనని అప్లై చేయొచ్చు. ధన్యవాదాలు.
వాసంతి, నేను ఇప్పుడు పైన రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నాను. మొదటి ప్రశ్నకు సమాధానం, వాళ్ళ తండ్రి పిల్లవాడిని ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకెళ్ళారంటే, ఎయిర్పోర్ట్కి వెళ్ళే తర్వాత అందరూ అన్ని విమానాలు ఒకేలాగా ఉంటాయి. అలానే దేవుడు ఒకే రూపంలో ఉంటారు. కానీ మనము వేరే వేరే రూపాల్లో పూజిస్తూ ఉంటాం దేవుణ్ణి. ఇంకోటి, ఈ సంఘటన చదువులో ఎలా ఉపయోగపడుతుందంటే, మనము ఏమైనా కాన్సెప్ట్ తీసుకునేటప్పుడు లోతుగా వెళ్ళక డీటెయిల్గా వెళ్ళకుండా పైన పైన చదువుతాం. కానీ ఇప్పుడు మనం దాన్ని లోతుగా లోతుగా వెళ్ళామనుకో, అప్పుడు తెలుస్తుంది మనం ఎలా చదువుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు శౌర్య. మొదటి ప్రశ్నకు జవాబు ఏంటంటే, ఆ పిల్లవాడు దూరం నుంచి చూశాడు కాబట్టి అది ఆ ప్లేన్ చాలా చిన్నగా కనిపించింది. అదే వాళ్ళ తండ్రి ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి చూపిస్తే అది చాలా పెద్దగా కనిపించింది. రెండో ప్రశ్నకు జవాబు ఏంటంటే, మనం దీన్ని చదువులో ఎలా అప్లై చేయగలుగుతామంటే, మనం దీన్ని దూరం నుంచి చూసి అంచనా వేయలేం. అదే మనం దాని మీద డీప్గా రీసెర్చ్ చేసి చూస్తే అది దాని గురించి మనం చాలా బాగా అర్థం చేసుకోగలుగుతాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు స్నేహ. మొదటి ప్రశ్నకు నా సమాధానం ఏమిటంటే, దేవుడికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు చిన్నగా కనిపించవచ్చు. ఎప్పుడైతే మనం దేవుడిని దగ్గరగా చూడటానికి ప్రయత్నిస్తామో అప్పుడు దేవుడు ఎంత పెద్దవాడో ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. రెండో ప్రశ్నకు నా సమాధానం ఏమిటంటే, నేను నా తెలుగు పుస్తకాలను చూసినప్పుడు ఇంతేనా, సులభంగా నేర్చుకోవచ్చు అని అనుకున్నాను. కానీ చదువుతూ పోయే కొద్దీ తెలుగు భాష ఎంత గొప్పదో అని అర్థం చేసుకున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవళిక. మనం ఏ విషయాన్నైనా మనం చూసే విధానం బట్టి, ఆలోచన దృక్పథం బట్టే ఉంటుంది. మనం చదువులో ఎంత పెద్ద సమస్య అయినా సాధనం చేసే కొద్దీ అది చిన్నదవుతుంది. అలాగే దేవుణ్ణి ఎల్లప్పుడూ ప్రేమతో మరియు భక్తితో కొలిస్తే దేవుడు మనకి ఎల్లప్పుడూ దగ్గరగా మనతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు భక్తి సులభుడు కాబట్టి. ధన్యవాదాలు.
నా పేరు కార్తికేయ. వాళ్ళ నాన్న అతనిని ఎయిర్పోర్ట్కి ఎందుకు పిలుచుకుపోతాడు అంటే అతడి అతనికి ఏరోప్లేన్ స్కై ఆకాశంలో ఉన్నప్పుడు చిన్నగా అనిపిస్తుంది. అదే భూమిపై భూమిపైన చూస్తే పెద్దగా అనిపిస్తుంది. అందుకే అతనిని ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి తీసుకొని పో. నా పేరు కార్తికేయ. చూసే దాన్ని బట్టి, చూసేది మనం ఆలోచించే విధానం బట్టి మనకు పెద్దగా చిన్నగా కనిపిస్తుంది. అదే మనము భగవంతుణ్ణి పెద్దగా పెద్దగా చూసి తలిస్తే అతను పెద్దగానే కనపెడతాడు. అతనిని మనము చిన్నగా తలిస్తే అతడు కూడా చిన్నగానే కనపడతాడు. అదే మనము చదువులలో శ్రద్ధ పెట్టి చదివితే మనకు చదువు చదువు కూడా బా బాగా.
అందరికీ నమస్కారం. నా పేరు మహాన్విత. మొదటి ప్రశ్నకు సమాధానం, వాళ్ళ నాన్న ఆ పిల్లవాడిని ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకెళ్లారంటే ఆ పిల్లవాడు ఆ విమానం చాలా చిన్నదని చెప్పాడు. కానీ విమానం ఆకాశం కంటే కిందకి ల్యాండ్ అయినప్పుడు చాలా పెద్దది. అందుకని వాళ్ళ నాన్నగారు ఆ పిల్లవాడిని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లారు. రెండో ప్రశ్నకి సమాధానం, రెండో ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఆ పిల్లవాడికి అర్థమైంది ఏంటంటే దేవుడు మనకి చిన్నగా కనిపించినా కానీ దేవుడు పెద్దవాడే అని. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు సుమిత. మొదటి ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, ఆ చిన్న బాబు వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నతో దేవుడు ఎంత పెద్దగా ఉంటారని అంటే, వాళ్ళ నాన్న విమానము ఎంత పెద్దది అని అడుగుతారు. అప్పుడు అతను ఏమంటారంటే, విమానం చాలా చిన్నది నాన్న అని అంటారు. వాళ్ళ నాన్నేమో ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తారు. అప్పుడు ఆ బాబుకి ఏమర్థమవుతుందంటే, పైనుండి చూస్తే చాలా చిన్నగా కనబడుతుంది, ఏ విషయమైనా చిన్నగా కనబడుతుంది. కానీ మనం జాగ్రత్తగా లోతుగా వెతికితే అది చాలా పెద్దగా కనబడుతుంది. మరియు దేవుడు కూడా, దేవుడు ఏమో చిన్నగా కనబడతారు, అతను జస్ట్ చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. కానీ మనం బాగా లోతుగా వెళ్తే పెద్ద విగ్రహ పెద్దగా ఉంటారు అతను, అలాగే ఎంతో మంచిగా ఉంటారు. మన చదువు విషయాల్లో ఎలా పెట్టచ్చు అంటే, చదువు నార్మల్ చదువు నార్మల్గా చిన్నది, అయ్యో ఇంతేనా అని అనిపిస్తుంది. కానీ పెద్దయ్యాక అది ఎంతో ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. ఇట్లు తనుర్త.
అందరికీ నమస్కారం. నా పేరు సాన్వి. మొదటి ప్రశ్నకి జవాబు, ఆ అబ్బాయి వాళ్ళ నాన్న అతన్ని ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకెళ్ళాడంటే, అతను దూరం నుంచి చూస్తే ఆ ఏరోప్లేన్ చాలా చిన్నగా ఉంటుంది, కానీ దగ్గర నుంచి చూస్తే అది చాలా విశాలంగా ఉంటుంది. ఆ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ని చూపించడానికి వాళ్ళ నాన్న ఆ అబ్బాయిని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళాడు. రెండో ప్రశ్నకి జవాబు ఏమిటంటే, వాళ్ళ నాన్న అతన్ని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళ ఎందుకంటే తను దగ్గర నుంచి చూస్తే తనకి తెలుస్తుంది, తనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అతనికి నార్మల్ ఏరోప్లేన్ ఇంకా దూరం నుంచి చూడడం, దగ్గర నుంచి చూడడం డిఫరెన్స్ తెలుస్తుంది కాబట్టి ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి చూపించాడు వాళ్ళ నాన్న. ఇంకా మనము చదవడం, టెక్స్ట్ బుక్, నోట్స్ అలాంటివి చూస్తే ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, ఈజీగా వచ్చేస్తుంది, ఇది చాలా ఈజీగా ఉంది టెస్ట్ అని అనుకుంటాం. కానీ దాన్ని లోతుగా వెళ్ళి గమనిస్తే అది ఎంత కష్టంగా ఉంటుంది, దాన్ని అర్థం చేసుకోవడం ఎలా ఉంటుంది, దాని ప్రాసెస్ అంతా తెలుసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదే మన డైలీ లైఫ్ చదువులో మనం అప్లై చేసేది. ధన్యవాదాలు.
నా మొదటి ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, పిల్లవాడిని వాళ్ళ నాన్నగారు ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకొని వెళ్ళారు అంటే, భగవంతుడు దూరం నుంచి చూస్తే చిన్నగా కనిపిస్తాడు, మనం మనసు పెట్టి దగ్గరగా చూస్తే పెద్దగా కనిపిస్తాడు. అలాగే చదువులో కూడా కష్టంగా చదివితే పెద్దగా అనిపిస్తుంది, ఇష్టంగా చదివితే చిన్నగా అనిపిస్తుంది. ఇట్లు మీ శివాని.
జై శ్రీకృష్ణ. నా పేరు ప్రణమ్య. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే, మనం దేవుణ్ణి ఆకాశం అంత ఉన్నట్టు అనుకోవచ్చు, ఆవగింజలో ఆవగింజలో ఉన్నట్టు కూడా అనుకోవచ్చు. అందుకని ఆయన ఆ బాబుని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి దేవుడు విమానం అంతా పెద్దగా ఉంటాడు అని చెప్పారు. ఆ బాబుకి అప్పుడు ఆన్సర్ దొరికింది. Second question point second question answer, నేను చదువులోనూ అన్ని విషయాల్లోనూ సూక్ష్మంగా పరిశీలించి నేర్చుకుంటాను. దానివల్ల నాకు ఫలితము పెద్దగా భావిస్తుంది వస్తుంది.
బాగుందమ్మా, అందరూ బాగా చాలా బాగా చెప్పారు. నేను ఏదైతే సమాధానం మీ నుంచి వస్తుందనుకున్నానో ఆ సమాధానం వచ్చింది, ఇంకా అంతకన్నా ఎక్కువే వచ్చింది. ఈ ప్రశ్న అడగడానికి ఒక కారణం ఉంది. ఒకసారి నేను తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు నా ముందు ఒక అతను వాళ్ళ పిల్లవాడిని ఎత్తుకొని ఉన్నాడు. ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నతో అడుగుతున్నాడు, నాన్న దేవుడు ఎలా ఉంటాడు నాన్న, చిన్నవాడా పెద్దవాడా, నాకు చూడాలంది నాన్న అంటుంటాడు. అంటే వాళ్ళ నాన్న, కొంచెం నాన్న ఒక్క నిమిషం అలా ముందుకెళ్తే మనం దేవుడిని చూడొచ్చు. కానీ ఆ పిల్లవాడు ఇంకా ఆత్రంగా అడుగుతున్నాడు, నాకు ఇప్పుడే చూడాలంది నాన్న, ఇప్పుడే చూడాలంది నాన్న అని. సరే మేము అలా ముందుకెళ్ళాము. గరుత్మన్నికి గరుత్మంతునికి దండం పెట్టుకొని ఆయనకు అభిముఖంగా ఉన్న వెంకటేశ్వర స్వామిని చూసి దండం పెట్టుకుంటూ ఉండగా నా ముందున్న పిల్లవాడు చాలా ఆశ్చర్యంగా, ఎంత పెద్ద దేవుడో నాన్న చూడు, ఎంత పెద్ద దేవుడో అని చాలా ఆశ్చర్యంగా ఆనందంగా అంటూ ఉంటే నా మనసుకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే భగవంతునికి ఎంత దగ్గర వెళితే ఆయన గొప్పతనం, ప్రేమ అంత అందుతుంది. అలాగే మీ చదువులో కూడా ప్రతి సబ్జెక్టు కూడా మీరు చదవడం మొదలు పెడితే దానిలో ఎంత ఆనందం వస్తుందంటే అంత ఆనందం వస్తుంది. అలాగే ఏముంది, పరీక్షలప్పుడు చదువుకుంటాం అనుకోండి, మన ఇబ్బందులోకి వెళ్తాం. అలా కాకుండా ప్రతి చాప్టర్ని ముందు నుంచి ఒక మైల్ స్టోన్ లాగా పెట్టుకొని ఎవ్రీ వీక్ నేను ఇది కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నా గోల్ మ్యాథ్స్లో ఇంత మార్క్స్ రావాలి, నూటికి నూరు రావాలంటే ప్రతి వీక్ నా ప్రోగ్రెస్ని చూసుకుంటూ ముందుకెళ్ళాలి. అలా దాని డెప్త్ వెళ్ళినప్పుడు మన సక్సెస్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మన చేతిలో కానీ మంచి చదువు ఉండి మంచి జ్ఞానం ఉంటే మన భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుని తోడు పరిపూర్ణంగా ఉంటుంది, ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.